నమస్తే friends, welcome back to our channel cook with Kalpana. ఇవాళ ముద్దగారెలు చేసుకుందామండి. వీటిని అయితే మేము ముద్దగారెలు అంటాము. ఇది బొబ్బరి పప్పుతో చేస్తాము. ఇక్కడ తెలంగాణ సైడ్ ఎక్కువగా బొబ్బరి పప్పుతోనే చేసుకుంటారు. ఎలా చేయాలో ఒకసారి చూద్దాము. ముందుగా బొబ్బరి పప్పు తీసుకొని, నల్ల బొబ్బర్లు అండి ఇవి. బొబ్బరి పప్పు తీసుకొని మంచిగా రెండు మూడు సార్లు కడిగి వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి. ఒక రెండు గంటలు నానితే సరిపోతుందండి. బొబ్బరి పప్పు చాలా త్వరగా నానిపోతుంది. ఎప్పుడైనా చేసుకోవాలంటే ఒక రెండు గంటల ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా చూడండి ఎంత మంచిగా నానిందో. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా కొంచెం పప్పు వేద్దాము. దీనికి పచ్చిమిర్చి అయితే బాగుంటుందండి. కొంచెం పప్పు వేసిన తర్వాత పచ్చిమిర్చి వేయండి. తర్వాత ముందుగానే ఎల్లిపాయలు పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఎల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పైనుంచి మళ్ళీ పప్పు వేసుకొని గ్రైండ్ చేసుకుంటే పచ్చిమిర్చి ఈవెన్గా గ్రైండ్ అవుతుంది. లేకపోతే పైన వేసామంటే పప్పు మెత్తగా అయిపోతుందండి. దీనికి కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది. అందుకే పచ్చిమిర్చి ఫస్ట్ కొంచెం పప్పు వేసుకున్నాక వేసుకుంటే మంచిగా గ్రైండ్ అవుతుందండి. మీరు ఎప్పటికప్పుడు చేసుకోవాలంటే ఉప్పు వేసుకోండి, తర్వాత చేసుకోవాలంటే ఉప్పు వేసుకోకండి. ఎందుకంటే పప్పు మొత్తం లూజ్ అయిపోతుంది. నేను కొంచెం ఒక టూ త్రీ అవర్స్ తర్వాత చేస్తున్నాను కాబట్టి సాల్ట్ వేయలేదు గ్రైండ్ చేసేటప్పుడు. ఇప్పుడు సాల్ట్ వేసుకొని దాంట్లో కొన్ని ఆనియన్స్, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇలా వేసుకున్నాక అన్నీ వేసుకున్నాక మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవి మిక్స్ అయ్యేలోపు ఒక మూకుడు తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని వేడి చేసుకొని పెట్టుకోవాలి. ఆయిల్ కొంచెం మీడియంగా కాలాలండి. బాగా కాలిందనుకో వేయగానే ఇట్లా మాడిపోతాయి. ఇట్లా ఒక్కొక్కటి తీసుకొని చేత్తోనే వేసుకోవచ్చండి, కవర్ ఇట్లా ఏం అవసరం లేదు. ఇలా అన్నీ చేసుకోవాలి. మధ్యలో హోల్డ్ చేసుకోండి. మధ్యలో హోల్డ్ చేసుకుంటే మంచిగా కాలుతుంది, లేకపోతే ఇట్లా ముద్ద ముద్దగా అయిపోతుందండి, లోపల కొంచెం పచ్చిగా ఉంటుంది. ఇలా హోల్డ్ చేసుకున్నామనుకో మంచిగా కాలుతుంది. ఇలా అన్నీ వేసుకొని అటు ఇటు తిప్పి కాల్చుకోవడమే. ఇవి చాలా త్వరగా అయిపోయే హెల్దీ టిఫిన్ అండి. దీని కాంబినేషన్గా చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా సూపర్గా ఉంటుంది. ఇదైతే ఏ పండుగ వచ్చినా మేము కంపల్సరీ ఈ ముద్దగారెలు చేసుకుంటూనే ఉంటాము. అంతే అండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్.